వెనక్కుండండి మీరు. ఆయన సార్, మీరు కొద్దిగా వెనక్కుండండి, ఏమనుకోద్దు. సార్, ఒకసారి అలా చూడండి.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
Sir sir.
Venkateswararao గారిని వేదిక మీద రావాలి. అలాగే పెదసుబ్బరాజు గారు, పేరాబు పెదసుబ్బరాజు గారు, పత్తి దత్తుడు గారు, అరిగల బుజ్జి గారు, సూరిబాబు గారు, టీవీ గారు, తెలుగుదేశం కో కన్వీనర్ టీవీ గారు రండి, రాము గారు, చిట్టిబాబు గారు రండి, వచ్చారు పిలిచాను. రాము రాము గారు రండి సార్. గుడా పరి గారు వచ్చారా? మడమ సోమేశ్వరరావు గారు, రాజేష్ గారు, వాసంశెట్టి కుమార్ గారు జిల్లా సెక్రటరీ గారు రండి.
గణేష్ గణపతి తగులుతాడు నాకు.
కూటమి బలోపేతానికి శిల్పి, రూపకల్పన చేసినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినోత్సవ వేడుకలు.
ఎదరేటేస్తామండి ఎలాగా?
మైపా తాతయ్య గారు బ్యాక్ సైడ్కి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. తాతయ్య వీరబాబు గారు రావాలి.
పేపర్లు అమ్మాయి ఉండాలి, లేదంటే పేపర్ ఉండదు.
యూత్ అందరూ రావాలి సార్. స్థితికి తీసుకురావడానికి యువత అనేక గౌరవించుకుంటూ తెలుగుదేశం బీజేపీ బీజేపీ నాయకులు మండల అధ్యక్షులు శ్రీ కవి శ్రీనివాస గారు కూడా వేదిక మీద రావాలని చెప్పి.
ప్రీతమ నాయకులు, జనసేన అధినేత, ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మనమంతా ఇక్కడ విచ్చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏ అయితే ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా మనమంతా పనిచేస్తున్నాం కాబట్టి ఆ క్రమంలోనే పేద ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో ఆయన మొదటి స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన్ని అనుసరించి ఇక్కడ అంబాజీపేట మండలంలో ఈ జనసేన నాయకులు కానీ, అదేవిధంగా తెలుగుదేశం బీజేపీ నాయకులు మొత్తం అందరూ కలిసి ఇక్కడ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా బట్టల పంపిణీ, మొక్కలు నాటడం, అన్నదానం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటి విధంగా కేకులు కట్ చేసి హడావుడి చేసి కంటే ఆ నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాలు చేపట్టండి అని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే మన నియోజకవర్గం అంతా కూడా మన ప్రీతమ నాయకులు డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటి రీతిగా మనమంతా కూడా సేవా కార్యక్రమంలో పాల్గొని పేద ప్రజలకి సేవ చేస్తే మనం.
చూడమ్మా, ఇటు చూడమ్మా.